అందరూ అడుగుతున్నారు హెయిర్కి ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఏం ఫుడ్ తీసుకుంటారు, అంతేకాకుండా మీ హెయిర్ ఆయిల్ గురించి కూడా మాకు కొంచెం చెప్పండి, మేము కూడా తీసుకోవాలనుకుంటున్నాం. మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నారు, అసలు చిన్నప్పటి నుంచి మీరు హెయిర్కి ఏమన్నా పాటించారా, ఇంత hair growth అవుతుంది, మీ ఫుడ్ అలవాట్లు ఏంటి, అసలు ఏ మొత్తానికి మీరు ఏం చేస్తున్నారో చెప్పండి. Hi guys, welcome back to my channel Padmavathi from Kerala. First అయినా వీడియో ఇంకా చూస్తున్నట్టయితే నా పేరు పద్మావతి, కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నా. సో నేను ఈ వీడియో క్లియర్గా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా, ఎండ్ వరకు చూడండి, అప్పుడు క్లియర్గా మీకు అర్థమవుతుంది. కొంచెం చూసి డ్రాప్ అయితే క్లియర్ క్లారిటీ ఉండదన్నమాట. అంతేకాకుండా ఈ వీడియో ఇంకొంతమందికి రిఫర్ అవ్వడానికి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ వేసేసుకోండి. సో హెయిర్కి నేను చిన్నప్పటి నుంచి ఏమైనా రెమెడీస్ పాటించానా, అసలు ఎలాంటి ఆయిల్ యూస్ చేస్తారు, మీ hair growth ఇంతగా ఉంది, మీరు హెయిర్ కట్ చేశాక కూడా మీది hair growth ఇంతలా అవుతుంది, ఏం చేస్తున్నారు అక్క అనేసి కామెంట్ చేస్తున్నారు. హెయిర్ ఆయిల్ గురించి కూడా అడుగుతున్నారు, పూర్తిగా చెప్పేస్తా. ఫస్ట్ నేను చిన్నప్పటి నుంచి అయితే అసలు ఏమీ ట్రై చేయట్లేదు, చిన్నప్పటి నుంచి ఏమీ ట్రై చేయలేదు. బట్ మా అమ్మ కూడా అంతగా హెయిర్కి చేసేది కాదు. బట్ న్యాచురల్లీ నేను కేరళకు వచ్చాక హెయిర్ ఫాల్ అన్నది ఆఫ్టర్ అంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత ఎవరికైనా హెయిర్ ఫాల్ అనేది బాగా అవుతుంది, పిల్లలైతే ఇంకా అవుతుంది కదా. సో ఆ తర్వాత నేనేమనుకున్నా అంటే హెయిర్ మీద కేర్ తీసుకోవాలి, అలా అని హెయిర్కి అది పడితే ఇది పడితే పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ అయితే లేదు నాకు. సో ఉన్న దాంట్లో మంచిగా కేర్ తీసుకోవాలని ఇక్కడ నేను తెలుసుకున్నా. ఎలా అప్లై చేసుకోవాలి, ఇక్కడ ఆయిల్ న్యాచురల్గా దొరుకుతుంది కదా, దానివల్ల ఏమన్నా ప్రిపేర్ చేసుకుందాము, అదే కంటిన్యూగా యూస్ చేద్దాం, ఓన్లీ వన్ కంటిన్యూగా అదే యూస్ చేద్దాము, రిజల్ట్ ఉంటుంది కదా. పది రకాలు ట్రై చేసి హెయిర్ ఫాల్ చేసుకునే కంటే కరెక్ట్గా ఒక సిక్స్ మంత్స్ యూస్ చేస్తే మనకి ఏదైనా ప్రోడక్ట్ తెలిసిపోతుంది, అది రియలా ఫేకా అన్నది. ఆ రకంగా నేను ఇక్కడ కొబ్బర్లు తీసుకొని నేను హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకునేదాన్ని, అది ఫస్ట్. ఇంకా అది ప్రిపేర్ చేసుకునేదాన్ని, ప్రిపరేషన్ చెప్తాను కానీ. సో సెకండ్ వచ్చేసి ఫుడ్ గురించి అడుగుతున్నారు. ఫుడ్ కూడా మనం ఎక్కువ జంక్ ఫుడ్ అన్నది నేను తీసుకోను. అంటే ఎప్పుడైనా మా ఇంటికి వెళ్తే, లాస్ట్లో మా ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడే నేను ఎక్కువగా తీసుకుంటా. అంటే నార్మల్లీ నేను ఎక్కువగా ప్రిఫర్ చేయను, మంత్కి ఒకసారో టూ మంత్స్కి ఒకసారో లేదంటే టూ వీక్స్కి ఒకసారో అలా రెగ్యులర్గా కూడా జంక్ ఫుడ్ తీసుకోను. దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. ఇంకా హెయిర్ ఫాల్కి రీజన్స్ కూడా చాలానే ఉంటాయండి. మనం ప్రాపర్ స్లీప్ లే లేకపోయినా హెయిర్ ఫాల్ అవుతుంది, టెన్షన్స్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, మెంటల్ కండిషన్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. నిజంగా చెప్తున్నా, స్లీప్ లేకపోయినా హెయిర్ ఫాల్ అవుతుంది, ఫుడ్ కూడా హెల్తీ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. దాన్ని కంట్రోల్ చేయాలంటే మనం ప్రాపర్గా మంచి హెల్తీ ఫుడ్ కూడా తీసుకోవాలి. అంతేకాకుండా మనం ఏమంటారు అంత స్ట్రెస్ లెవెల్స్ అన్నవి ఎక్కువగా ఉండకూడదు, దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఏదైనా లైట్ తీసుకోవడానికి చూడండి hair growth కావాలి అనుకుంటే. Next best oil.
బెస్ట్ అంటే మీ హెయిర్కి సూట్ అయ్యే ఆయిల్ నాదే తీసుకోండి అని నేను కరెక్ట్గా ప్రాపర్గా చెప్పను. ఎందుకు అని అంటే కొందరికి బడ్జెట్ ఉంటుంది, కొందరికి బడ్జెట్ ఉంటుంది. బట్ నా హెయిర్ అయితే నేను సజెస్ట్ చేస్తా, తీసుకుంటే కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది అనే విషయాన్ని మాత్రం మీకు చెప్దామని నేను అనుకుంటున్నా. Ninety nine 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 percent result ఉంటుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ నా హెయిరే మీకు చూపిస్తా కూడా, నా హెయిర్ ఎంత గ్రోత్ అయిందో. నేను లాస్ట్లీ లాస్ట్లీ నేను వన్ మంత్ బ్యాకే కట్ చేశాను. వన్ మంత్ కూడా అయ్యిందో లేదో వీడియో లింక్ కూడా ఇస్తాను, చెక్ చేయండి, అక్కడ డేట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ కూడా నేను కట్ చేశాను, ఎంత గ్రోత్ అయిందో. ఇక్కడ కూడా బాగా గ్రోత్ అయింది. సో చాలా న్యాచురల్ గ్రోత్ ఉంటుంది. నా హెయిర్ ఆయిల్ గురించి నేను చెప్పేది న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా hair growth అవుతుంది. అందులో ఏ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశానో కూడా చెప్తా. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మనకి అది అప్లై చేసుకోవడం వల్ల, అదొకటి. బట్ మనం ఏంటంటే మంచి ఫుడ్ తీసుకోవడానికి చూడాలి, అది సెకండ్ది. ఆయిల్ ఫస్ట్ బెస్ట్ ఆయిల్ ఏదంటే అది. ఆ తర్వాత ఫుడ్ అన్నది కరెక్ట్గా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాము, ఏం మెయింటైన్ చేస్తున్నాము అనే విషయం కూడా. ఇంకా థర్డ్ విషయానికి వస్తే ప్రాపర్ స్లీప్ ఉండాలి, మెంటల్ రిలీఫ్ ఉండాలి. సో ఇంకా మీరు ఏం ట్రై చేశాను అని చెప్తా కదా. సో ప్యాక్ చూపించావు కదక్క, అది ఎంత పర్సెంట్ కరెక్ట్ అంటే, నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అంటే టెన్ ఇయర్స్ నుంచి మా అమ్మ పెట్టేది, ఆ ప్యాక్ ఒక్కటే అప్లై చేసుకునేదాన్ని. మా అమ్మ పెట్టేది అది అలానే రిమెంబర్ చేసుకొని ఆ ప్యాక్ ఒక్కటే ట్రై చేశాను. ఇంకా ఎలాంటివి ట్రై చేసేదాన్ని కాదు. బట్ అప్పుడు ఉన్నప్పుడు నేను హెయిర్ కట్ చేసేదాన్ని, అది కూడా ఇక్కడ వరకు షార్ట్ వరకు చేసేదాన్ని. ఇక్కడికి వచ్చాక నాకు hair growth పెంచుకోవాలన్న ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా చెప్పాలంటే అసలు నేనే షాక్ అయిపోయేదాన్ని, ఇంత లాంగ్గా గ్రోత్ అవుతుంది, ఇంత లాంగ్గా గ్రోత్ అవుతుంది అనేసి, because of hair oil. ఆ హెయిర్ ఆయిల్ అయితే అబ్బా నిజమండి. ఇంకా న్యాచురల్గా ఫుడ్ అంటే ఇంట్లో ఉన్న ఫుడ్డే తింటాం కదా, ఇంకా జంక్ ఫుడ్ అంటే మేము బయటికి వెళ్ళినప్పుడు తింటాం అంతే. బట్ హెవీగా జంక్ ఫుడ్ అయితే నేను తీసుకోను. బట్ ఇందులో ఒక సీక్రెట్ కూడా నేను రివీల్ చేద్దాం అనుకుంటున్నా, బట్ లాస్ట్లో చెప్తాను. ఇప్పుడే చెప్తే అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతారు. సో అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను. ప్యాక్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. కింద నేను డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో కాదు, కింద నేను లింక్ ఇస్తాను, చెక్ చేయండి. సో అంటే ప్యాక్ది లింక్ ఇస్తాను. మళ్ళీ ఫిట్నెస్ది కూడా అడుగుతున్నారు స్లిమ్ అవ్వడానికి, వాటివి కూడా నేను లింక్స్ పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోండి. సో ఏంటంటే ఇంకా నేను హెయిర్ ఆయిల్ గురించి చెప్పాను కదా. సో ఫుడ్ విషయానికి వచ్చేస్తే అప్పుడు మంచి ఫుడ్డే. మంచి ఫుడ్ అంటే ఏంటి, మనము పెద్ద పెద్ద వాళ్ళలాగా అంటే రిచ్ వాళ్ళలాగా మనం ఎక్కువ బాదం, పిస్తా, కాజు అలాంటివి తినడానికి మనకు అవ్వదు. మిడిల్ క్లాస్ లైఫ్ మనది. సో అలానే నేను కూడా నేను కూడా ఓ పెద్దగా తినేస్తున్నా అని కాదు. కొంతమంది చెప్తారు పంకిన్ సీడ్స్ తినాలి, సో అంతేకాకుండా డ్రై ఫ్రూట్స్ తినాలి, అప్పుడు hair growth అవుతుంది అని. బట్ నేను అలా తినేదాన్ని కాదు. మన మిడిల్ క్లాస్ లైఫ్ అంతా ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి తినేవాళ్ళం.
అలా తింటేనే hair growth అవుతుంది అంటే నేను ఒప్పుకోను. అంటే హెల్త్ బాగుంటుంది, నేను ఒప్పుకుంటా, హెల్త్ బాగుంటుంది, మంచిగా హెల్తీగా ఉంటాము. బట్ దానివల్లే hair growth అవుతుందంటే కాదు. మనకి మెంటల్గా కూడా మన హెల్త్ మంచిగా ఉండాలి. అంతేకాకుండా అప్లై చేసుకున్న హెయిర్ ఆయిల్ కూడా ఇంపార్టెంట్. మళ్ళీ కొందరు అంటారు బీ ట్వెల్వ్ బీ థర్టీన్ తక్కువ అవుతే కూడా హెయిర్ hair growth అవ్వదు, చాలా హెయిర్ లాస్ అవుతుంది అని. ప్రాపర్గా మనం తినే ఫుడ్డే మంచిగా తింటూ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తే కంటిన్యూటీగా కంపల్సరీ హెయిర్ రిజల్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే లాస్ట్లో రివీల్ చేస్తా అన్నా కదా, అది లాస్ట్లో రివీల్ చేస్తా, ఊరికే అదే గుర్తొస్తుంది నాకు. So B B twelve deficiency అని, మళ్ళీ మెలనైట్స్ ఇంక్రీజ్ అయ్యి వైట్ హెయిర్ రావడం, దానికి రీజన్స్ కూడా అదే అనమాట. లాస్ట్ రివీల్ చేస్తా అది. సో కంటిన్యూగా వాడితే హెయిర్ ఆయిల్ రిజల్ట్ ఉంటుంది. ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటా అంటే నేను న్యాచురల్ కొబ్బరి నూనె తీసుకుంటా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హెయిర్ ఆయిల్ ప్రిపరేషన్ వీడియో చూపించవచ్చు. నేను ఆయిల్ చూపించి కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడితే యూట్యూబ్ యాక్సెప్ట్ చేయట్లేదు, ఏదో మిస్టేక్ గైడ్లైన్స్ అని చెప్తుంది. ఆ రకంగా నేను జస్ట్ చెప్పేస్తున్నాను ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, ఎవరికన్నా యూజ్ అవుతుంది అనేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. ఒకవేళ మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను ఆయిల్ చేయడానికి. సో కొబ్బరి నూనె తీసుకొని అందులో మెంతులు, ఉసిరికాయ అండ్ కరివేపాకు main ingredient. The biggest ingredients వచ్చేసి మందారం ఆకులు, పువ్వులు. అది లేనిది చేసి వేస్ట్. మందారం ఆకులు, పువ్వులు, ఉసిరికాయలు, మెంతులు, ఇంకా ఇక్కడ కేరళలో రెండు ఇంగ్రీడియంట్స్ దొరుకుతాయి, అవి వేస్తారు. వాటి పేర్లు నాకు అస్సలు అంటే అస్సలు తెలియదండి. మళ్ళీ ఇంకోటి థర్డ్ది వచ్చేసి ఒకటి ఇంత బాటిల్ ఇస్తారనమాట. ఆయిల్తో పాటు ఇది యాడ్ చేయండి, hair growth బాగా ఉంటుంది. ఇది మేము ప్రిపేర్, దాని పేరు ఐడియా లేదు, చాలా థిక్గా ఉంటుంది. సో దానివల్ల నా hair growth అయింది అనుకుంటున్నా. అది సీక్రెట్ అనమాట, మాది సీక్రెట్ అనే అంటారు కదా, సో ఆ సీక్రెట్ అనమాట. సో అర్థమైతే అర్థమైందని కామెంట్ చేయండి. నేను చెప్పుకుంటూ పోతూనే ఉన్నా ఆయిల్ గురించి. సో అది ఇంత వస్తుంది, అది కొంచెం యాడ్ చేసి ప్రిపేర్ చేస్తాను. అది నా hair oil preparation. So preparation అయితే అర్థమైందని అనుకుంటున్నా. ఇంకా ఇంకోటి ఏంటంటే ఫుడ్ అనేది మంచి ఫుడ్ తీసుకోవాలి. మంచి ఫుడ్ అంటే ఏం ఫుడ్ అక్క అంటే ఎర్లీగా తినడానికి చూడాలి. అంటే మార్నింగ్ కానీ, మధ్యాహ్నం కానీ, నైట్ కానీ. అది కొందరు ఏం చేస్తారంటే మార్నింగ్ టిఫిన్ కట్ చేసేసి మధ్యాహ్నం తినేసి మళ్ళీ నైట్ తినేసి ఎక్కడ స్ట్రెంత్ వస్తుంది? స్ట్రెంత్ రాదు. ఇది స్ట్రాంగ్గా ఉండాలి కదా అలా. ఇంకోటి లాస్ట్లో రివీల్ చేస్తా అన్న కదా, వాటర్. వాటరే main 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 reason water. So oil apply చేసుకునేటప్పుడు కూడా ఒక సీక్రెట్, అది కూడా చెప్తా లాస్ట్లో. కానీ ఇది చెప్పేసిన కదా, ఇది చెప్పేస్తా, నాకు నోట్లో మాట కదా ఏదైనా చెప్తా అనేసరికి అది ఇట్లా కంప్లీట్ చేసా, లేదంటే అదే గుర్తొస్తుంది.
అలా. సో వాటర్ అన్నది డేకి ఎన్ని లీటర్స్ తాగుతున్నామన్నది కౌంట్ చేసుకోండి. మీరు స్లిమ్ అవ్వాలన్నా, అంటే పొట్ట తగ్గాలన్నా, బరువు తగ్గాలన్నా, hair growth అవ్వాలన్నా, మన rich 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 ingredient నేను వాటర్ అనే చెప్తాను. ఎవరికైనా నేను ఇదే సజెస్ట్ చేస్తాను. అంటే లేవగానే వాటర్ తాగడానికి చూడండి పరగడుపున. అంటే నేను కొన్ని డ్రింక్స్ చెప్పాను కదా పొట్ట తగ్గడానికి, అవి తాగాక కూడా తాగొచ్చు. మళ్ళీ దానికి కామెంట్ చేయగలరు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వాటర్ తాగాలి కంటిన్యూటీగా. వాటర్ అన్నది డేలో ఎన్ని లీటర్స్ తాగుతున్నామన్నది చూసుకొని ఒక మంచి ఆయిల్, అంటే నేను నా ఆయిలే అని కాదు, మీకు ఏదన్నా నచ్చితే ఆయిల్ ట్రై చేసుకోండి అది. సో కొనుక్కు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. వాటర్ అన్నది మెయిన్గా తాగడం వల్ల కూడా hair growth అవుతుంది. మంచిగా వాటర్ హెల్త్ కూడా బాగుంటుంది, అంతేకాకుండా ఫిట్నెస్గా కూడా ఉంటారు. సో ఇది వాటర్ది అయిపోయిందా. నెక్స్ట్ ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు మెయిన్గా చేయాల్సింది, నేను ఇది ఒకటి షార్ట్ వీడియో చేసి కూడా అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా అర్థం కాకపోతే కాకపోవచ్చు. ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఆయిల్ని కొంచెం గోరువెచ్చగా హీట్ చేయాలి. కొంచెం, అంత హీట్ చేయదు, కొంచెంగా హీట్ చేసి మాడకి అంటేటట్టుగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ అప్లై చేసుకొని, తర్వాత ఇక్కడ అప్లై చేసుకొని, తర్వాత కింద అప్లై చేయాలి. సో ప్యాటర్న్ అన్నది ఇలా ఇలా అప్లై చేసుకోవడం వల్ల, అప్లై చేసుకొని జస్ట్ ఇలా మసాజ్ చేస్తే చాలు, హెయిర్కి మసాజ్ అయ్యి hair growth అవడానికి హెల్ప్ అవుతుంది. ఇంకో విషయం, దువ్వెన అస్సలు దువ్వకూడదు ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు, కంపల్సరీ చేయాల్సింది. సో నేను ఇలానే పాటించాను. ఎవరికన్నా అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్లాన్ అన్నది పాటించండి. కొన్ని రోజులు hair growth అవ్వాలి, మా హెయిర్ మంచిగా ఉండాలి అంటే కొన్ని రోజులు జంక్ ఫుడ్ అనే అవాయిడ్ చేసి హెయిర్ ఆయిల్ ఇలా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ని ఇలా అప్లై చేసుకొని, దాంతోపాటు ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ తాగుతున్నారో చూసుకొని, మెంటల్ హెల్త్ని కూడా కంట్రోల్ చేసుకొని చెయ్యండి. కంపల్సరీగా రిజల్ట్ ఉంటుంది. డ్యామ్ షూర్గా నేను చెప్తున్నా, కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. నిజంగా నా hair growth అవుతుందని నా కామెంట్స్ నేనే చదువుకుంటా. సో ఇది ఇంతటితో వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా లైక్ వేసుకొని, లైక్ వేస్తే ఇంకొంతమందికి రిఫర్ అవుతుంది అండ్ యూజ్ఫుల్ అవుతుంది. నాకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నచ్చితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను క్లియర్గా. సో హెయిర్కి నేను అప్లై చేసింది ఇది, ఎలా వాడాను ఇది. ఇంకా న్యాచురల్గా ఏవేవో డ్రింక్స్ అయితే నేను తాగలేదు. జస్ట్ నేను చేసింది ఇవే థింగ్స్. నా ఫుడ్, నా వాటర్, నా నిద్ర అండ్ నా hair growth. నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Follow for the more videos.